ఉమ్మడి పాలమూరు జిల్లాలో పత్తి రైతుల పరిస్థితి అయితే అగమ్య గోచరంగా మారింది వర్షాకాలం ఆరంభంలో కురిసిన చిరుజల్లులకు సంబరపడి పత్తి విత్తనాలు నాటిన రైతులకు ఇప్పుడు కొత్త ఆందోళన మొదలైంది ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పూర్తి స్థాయిలో పంటలు చేతికొస్తాయా రావా అనే భయం వెంటాడుతోంది దిగుబడి పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు ఉండడంతో పత్తి రైతుల్లో ఆనందం కాస్త ఆవిరైపోయి కంట కన్నీళ్లు రాలే పరిస్థితులు తలెత్తాయి ఉమ్మడి పాలమూరు జిల్లాలో అధిక వర్షాల కారణంగా పత్తి రైతుల్లో నెలకొన్న ఆందోళనపై హెచ్ఎంటీ ప్రత్యేక కథనం ఉమ్మడి పాలమూరు జిల్లాలో అత్యధికంగా గద్వాల్ జిల్లాలో పత్తి సాగు చేయగా తక్కువగా వనపర్తి జిల్లాలో సాగైంది అయితే ఎప్పుడూ లేని విధంగా ఈ వానాకాల ప్రారంభం నుంచి పత్తి రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తున్నారు జూన్లో విత్తనాలు నాటే సమయంలో సరైన వర్షాలు కురవకపోవడంతో రెండు మూడు సార్లు విత్తనాలు నాటాల్సిన దుస్థితి ఏర్పడింది ఎలాగోలా నష్టాలకు ఓర్చి నాటిన విత్తనాలు మొలకెత్తి మొక్క కాయదశకు రాగానే ఆగస్టు చివరి వారంలో కురిసిన భారీ వర్షాల కారణంగా పత్తి పంటకు తీవ్ర నష్టం జరిగింది అధిక వర్షాలతో మొక్కలో ఎదుగుదల లేకుండా పోయింది గత ఏడాదిలాగే ఈసారి కూడా పంట దెబ్బతినడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మా ఊరు పెద్దపల్లి పత్తి వేసినాము పెట్టి మూడు లక్షలు అయింది మూడు ఎకరాలు వేసినాము మొత్తం వాన వచ్చి మొత్తం కాయలన్నీ మురిగిపోయినాయి చూసుకుంటావా ఆ లక్ష రూపాయలు అవుతుంది రే లక్ష నర లక్ష పెట్టివాళ్ళకి మందులకి అన్ని పెట్టి అసలు ఏం మిగలడం లేదు మొత్తం మీ వాన రావడం వల్ల మొత్తం మా చేనాల్లో లాస్ అయిపోతుంది మొత్తం కాయలన్నీ మురిగిపోయినాయి ఇప్పుడు పంట చేతికి వచ్చింది ఇంకా తెంపుకున్న మనలోపే మళ్ళీ వర్షం మొదలైంది మళ్ళీ పెట్టు పెట్టిన పెట్టుబడి కూడా మాకు మిగిలిన లేదు లాస్ అవుతుంది మాకు ఇక్కడ మూడు ఎకరాలు చిడిపత్తి పెట్టినాము అయితే ఎమ్నూరు అంతకొచ్చి వాళ్ళకి నెలకు ఇరవై వేలు ఇస్తున్నాము అయితే ఇక్కడ గిట్టుబాటు ధర అయితే లేదు కాయలు మొత్తం మురిగిపోతున్నాయి అందులో ఈ వాన వచ్చి అసలు ఏం చేయాలో మాకు అర్థమైతే లేదు వచ్చేసి మంది వచ్చినాము వాళ్ళకి నెలకి ఇరవై వేలు దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి మందులకి బానే పెట్టుబడి ఒక రౌండ్ కోటలు అంటే మూడు ఎకరాలకి ఐదు ఆరు వేలు అవుతుంది పురుగు మందు కొట్టాలన్నా ఏ మందు కొట్టాలన్నా అందులో ఈ వర్షం వచ్చి ఇంత గబ్బులేస్తుంది వేస్తుంది మమ్మల్ని అసలు ఏం చేయాలో అర్థం లేదు నెత్తి పట్టుకుంటున్నాం మొత్తం బాగా అధిక వర్షాలు కురిసిన సమయంలో కలుపు తీసేందుకు ఇతర మండలాల నుంచి కూలీలను తీసుకురావాల్సి వచ్చింది దీంతో కూలీల ఖర్చులు పెరిగాయే తప్ప పత్తి మొక్కలో ఆశించిన ఎత్తులో ఎదుగుదల కనిపించడం లేదు పూత దశలోనే అధికంగా కలుపుతీత ఖర్చులు అయ్యాయని పైగా రసాయన ఎరువుల పిచిగారికి ఆర్థిక భారం ఇంకాస్త ఎక్కువైందని పత్తి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఎక్కువ వర్షాలు కురవడంతో మొదటి దశలోనే పత్తికాయలు పాడైపోయే పరిస్థితి ఏర్పడిందని రైతులు అంటున్నారు రానున్నది చలికాలం కావడంతో మంచుకి పూలు పిందెలు కాయలు రాలే అవకాశం ఉంటుందని ఈ పరిస్థితిని అన్నింటిని తట్టుకుంటేనే దిగుబడి వస్తుందని లేకుంటే అప్పులు మూట కట్టుకోవాల్సి వస్తుందని రైతులు ఆందోళన చెందుతున్నారు మాకేం గిట్టుబాటు లేదు దాంతోనే పరిస్థితి చాలా ఘోరంగా ఉంది సార్ నాకు మంది వచ్చింది ఇక్కడ నలభై ఐదు రోజులు ఉండరు వాళ్ళు నలభై ఐదు ఉంటే కూడా ఏం ఫలితం దక్కలేదు సారు చాలా కష్టపడితే కూడా ఇరవై రోజులు ఓటం పట్టుకొని ఏం మిగలలే దాదాపు దానికి ఐదు లక్షల దాకా వచ్చింది వాళ్ళకి కూలీలే మూడు లక్షల పదివేలు అయింది నలభై ఐదు రోజులకి మందులు నీళ్ళ మందులు ఇంక అవన్నీ చూసుకోవాలి లెక్కలంటే ఇప్పుడు మనం ఇంకా దాంట్లో ఉండం కదా లెక్క చేయలేదు కదా ఈరోజు పనిక వచ్చి వస్తామన్నారు ఇప్పుడు ఏం పెద్దగా వల్లే ఇంకా చూడబో ఇప్పుడు ఇంకా తెంపుతున్నాం ఎంతలా దాదాపు అంటే ఇప్పుడు అది మా అంటే మూడు మూడున్నర వస్తే దాదాపు అంటే లక్ష ఎనభై వేలు రెండు లక్షల దాకా పడుతుంట ఉంది మామూలు ఐదు ఎకరాలు పత్తి పంటలు వేస్తున్నాము మొత్తం వానలు వచ్చి కొట్టుకపోయినాయి అక్కడిక్కడ కొట్టుకపోయి కాయలు ఊరిపోయినాయి రోజు ఆరు వందలు ఐదు వందలు కూలి అడుగుతున్నారు మంది మేము ఎట్లా బతకాల చేనులలో చేసుకొని కూలి మా పెద్దపల్లి మాకు ఎకరకి రెండు లక్షలు ఖర్చు ఎక్కువ వస్తుంది మొత్తం పెద్దవాడి కూలలు రోజు ఆరు వందలు కూలి ఐదు వందలు కూలి అడుగుతున్నారు రోజు పదివేల కూలి అవుతుంది ఇరవై మంది అట్లా వస్తుంటారు మొత్తం వర్షం ఎక్కువ పడి కాయలు మురిగిపోయి చేనులు వరదలు ఎక్కువ ఇదల్లా మొత్తం కొట్టుకోవయింది మాది ఐదు ఎకరాలకు చేను ఈసారి రేమంత్ రెడ్డి గారు దయచేసి మాకు ఇంత కలిపెత్తట్లా చేయాలి మాకు రైతులకి ఏం మిగుతాం లేదు పత్తి చేలను లభ్య పురుగు ఎర్ర తెగులు పీడిస్తున్నాయి వీటికి తోడు ఫెర్టిలైజర్ షాపుల్లో పెరిగిన ధరల వల్ల కూడా మందులు కొనలేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు కౌలుకి తీసుకుని పత్తి సాగు చేసిన రైతుల్లో ఆ దిగులు తీవ్ర స్థాయిలో ఉంది లక్షల్లో అప్పు తెచ్చి పెట్టుబడి పెట్టామని ఓసారి అనావృష్టి మరోసారి అతివృష్టితో నిండా మునిగామని రైతులు చెబుతున్నారు గతంలో మొక్కకి నలభై వరకు కాయలు ఉండేవని ప్రస్తుతం రెండు మూడు కాయలు మాత్రమే వచ్చే అవకాశాలున్నాయని పత్తి రైతులు చెబుతున్నారు మొక్కల ఎదుగుదల చీడపీడల నుంచి రక్షణకు మందులను ఒక్కసారి పిచికారి చేస్తే పదివేల నుంచి ఇరవై వేల వరకు ఖర్చు అవుతుందని ఇంత చేసినా ఖర్చుల డబ్బులు వచ్చేలా లేవని రైతులు వాపోతున్నారు పచ్చి పాటేసిన సార్ అయినా అంత వర్షాలకి అయిపోయింది మరి ఏం సార్ మీరే దీన్ని కొంచెం చర్చ తీసుకొని మీరు చూడాలి చూసి ఏమైనా రాయను సార్ ఎందుకంటా ఏమైనా చేసేది చేయండి ఈ వర్షాలు సార్ వర్షాలు వచ్చి అంతా ఎట్లా కూలలో కూడా వెళ్ళదు ఇది ఏం చేయాల చెప్పు చివర పడుతున్నాం కానీ అయినా వర్షాల గబ్బు చేసినంత పంట నష్టమైంది మూడు మూడు ఎకరాలు సార్ కనీసం అంటే లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినాం ఏం చేస్తారు చెప్పు చెప్పు ఇది మీరే దీన్ని ఆదుకోవాలి మహబూబ్నగర్ జిల్లాలో పత్తి రైతులు ప్రతి ఏడాది ఈ తరహా కష్టాలనే చవి చూస్తున్నారు ముఖ్యంగా జోగులంబ గద్వాల్ జిల్లా నారాయణపేట వనపర్తి నాగర్కర్నూల్ జిల్లాలో ప్రతి ఏడాది అధికంగా పత్తి సాగు చేస్తూ ఉంటారు ఇందులో ఎక్కువ శాతం గద్వాల్ నియోజకవర్గంలో ఈ ఏడాది పత్తి ఎక్కువ శాతంలో సాగింది అయితే మొదట్లో ఆశించిన మేర చిరుజల్లు కురవడంతో సంతోషంగా పత్తి సాగు చేసిన రైతులకి ఆ తర్వాత కురిసిన భారీ వర్షాలు కంటి మీద కుణుకు లేకుండా చేశాయి ప్రతి ఏడాది పంట నష్టపోవడం పత్తి రైతుల వంతవుతుండగా పంట నష్టాన్ని అంచనా వేసి నివేదికలు పంపడం వ్యవసాయ శాఖ అధికారుల వంతవుతుంది తప్ప రైతులకు మాత్రం పాలకుల నుంచి ఎలాంటి నష్టపరిహారం అందడం లేదు కనీసం ఈసారైనా పత్తి రైతుల కష్టాలను పాలకులు ఎలా తీరుస్తారో వేచి చూడాల్సిందే